తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. టికెట్ల విషయంలో కాంపిటీషన్, పొత్తుల కారణంగా కొన్ని సీట్లు మిస్ అయిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అంటే టికెట్లు ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ మనం చూడొచ్చు, చంద్రబాబు ఇంటి ముందు ఆందోళన చేస్తున్నారు. అంటే నియోజకవర్గాల్లో, తమ తమ నియోజకవర్గాల్లో ఒకవైపు ఆందోళన చేస్తూనే నేరుగా చంద్రబాబు నివాసం దగ్గర కూడా కొంతమంది అసంతృప్తులు వస్తున్నారు. ఆ అసంతృప్తులకు సంబంధించిన నియోజకవర్గంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో తమ నాయకుడికి ఎలాగైనా టికెట్ రావాల్సిందే, సరే ఈ జాబితాలో రాలేదా నెక్స్ట్ జాబితాలో అయినా రావాల్సిందంటూ పట్టుబడుతూ ఆందోళనలు చేస్తున్నారు. కొంతమంది అయితే ఏకంగా పెట్రోల్ డబ్బాలు, క్యాన్లు చేతులు పట్టుకుని తమ నిరసన తీవ్ర రూపం దాలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టికెట్ రావాల్సిందంటూ పట్టుబడుతున్నారు. ఒకవైపు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, టికెట్ రాని వాళ్ళు చిన్నబుచ్చుకోవద్దు, టికెట్ పొత్తులో భాగంగా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుందని ముందు నుంచి చెప్తూనే వస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. పార్టీ పరంగా ఎమ్మెల్సీలు కావచ్చు, తర్వాత నామినేటెడ్ పోస్టులు కావచ్చు, అధికారంలోకి వచ్చిన తర్వాత అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా అసంతృప్తికి లోను కావద్దు. ఎవరికైతే టికెట్ రాలేదో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోండి, కొంత త్యాగాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పరిస్థితి గతంలో కూడా ఉంది, మొన్న కూడా చెప్పారు. అయితే ఎవరికైతే టికెట్ గత కొన్ని సంవత్సరాలుగా ఆశిస్తూ ఉన్నారో, నియోజకవర్గంలో పనిచేసుకున్నారో వాళ్ళందరూ అయితే కొంత అసంతృప్తికి లోనవుతున్నటువంటి మాట అయితే వాస్తవమే. నియోజకవర్గంలో ఆందోళన చేస్తున్నారు, నేరుగా చంద్రబాబు నివాసానికి వచ్చి ఆందోళన చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీకు విజువల్ కూడా చూపిస్తాను, నియోజకవర్గంలో ఆందోళనలు ఏ విధంగా జరుగుతున్నాయి, చంద్రబాబు ఇంటి ముందు ఆందోళన ఎట్లా చేస్తున్నారు అనేది ఒకసారి ఎంత తీవ్రంగా ఉందనేది ఒకసారి నేను ఇక్కడ చూపించే ప్రయత్నం చూస్తున్నాను, చూడండి. ఇదిగో పెట్రోల్ క్యాన్లు పట్టుకుని మేము ఆత్మహత్య చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాము, మా టికెట్ మాకు కావాల్సిందంటూ ఆందోళన చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, పోలీసులు, ఆ పోలీసు బలగాలు ఎక్కడికక్కడ ఆందోళన చేస్తున్న దగ్గర మోహరించారు. ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఒక పోలీసు అయితే ఎవరి దగ్గర అయితే నాయకుడి దగ్గర పెట్రోల్ క్యాన్స్ ఉన్నాయో వాళ్ళు వాటిని స్వాధీనపరచుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడే కాదు, చాలా నియోజకవర్గాల్లో టికెట్ రాని వాళ్ళ అసంతృప్తి తీవ్రస్థాయికి వెళ్ళింది. తాము దేనికైనా సిద్ధము, మా టికెట్ మాకు కావాల్సిందే, పొత్తులు ఏ పార్టీకి నష్టం చేకూర్చే పరిస్థితి ఉంది, పొత్తులు పెట్టుకోవడం వల్ల పార్టీ మళ్ళీ గతంలో ఏదైతే పరిస్థితి ఉందో మళ్ళీ అలాంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఓవరాల్గా అయితే ఇటు నియోజకవర్గాల్లో కావచ్చు, చంద్రబాబు ఇంటి ముందు కావచ్చు, ఆందోళనలు విపరీతంగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకొకటి, తెనాలి నియోజకవర్గానికి సంబంధించి నాదెండ్ల మనోహర్కి ఇచ్చారు అక్కడ జనసేన పార్టీకి సంబంధించి. అయితే టీడీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి ఆలపాటి రాజా అక్కడ ఆందోళన చేస్తున్నారు. కొంతమంది అభిమానులతో నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు సంబంధించి రహస్య సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఆలపాటి రాజాని పిలిపించి మాట్లాడారు. అయినా కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు కొంత ఆందోళన విరమించని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా ఆలపాటి రాజా గారు తమ పార్టీకి సంబంధించిన కార్యకర్తలతో కొంత సర్ది చెప్పుకునే పరిస్థితి కూడా ఉంది. సో తర్వాత ఎలా ఉంటుంది అన్నది కూడా చూడాలి. ఇక ఉండిలో శివ అయినా సరే, విజయనగరంలో నాయుడు అయినా సరే, వైజాగ్లో గంటా శ్రీనివాసరావు అయినా సరే, తాడికొండలో ఉండవల్లి శ్రీదేవి అయినా సరే, అనంతపురంలో పార్థసారథి, ఇట్లా చెప్పుకుంటూ పోతే జాబితా పెద్దగానే ఉంది అసంతృప్తులది. ఎవరికైనా ఒకటే సూత్రం అని చెప్తున్నారు పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరు ఎక్కడ పార్టీకి ఉపయోగపడతారో ఆ విధంగా పార్టీ ఉపయోగించుకుంటుంది. ఎవరు కూడా చిన్నబుచ్చుకోవద్దు. పార్టీ టికెట్ రాలేదని చెప్పి అసంతృప్తికి గురవలసిన పని లేదు, అవకాశాలు బోలెడున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులకు సంబంధించి హితబోధ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక రెండో లిస్టు అతి త్వరలోనే వచ్చే అవకాశం కనిపిస్తుంది. నాకు తెలిసి ఒక వారం రోజుల్లోపే రెండో జాబితా కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ జాబితాలో కొంతమందికి పేర్లు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైతే అసంతృప్తికి గురవుతున్నారో వాళ్ళ గురించి కొంత పునరాలోచించే అవకాశం కూడా ఉండొచ్చు అని ఒక చర్చ జరుగుతుంది. సో ఇప్పటికిప్పుడు విపరీతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ నేతలకు చెప్తున్న పరిస్థితి ఉంది. అదేగాక అధికారంలోకి వచ్చేది నెక్స్ట్ మనమే, ఖచ్చితంగా అందరికీ న్యాయం కూడా చేస్తానంటూ ఒక భరోసా ఇచ్చే కార్యక్రమాలు అయితే ప్రస్తుతం జరుగుతున్నాయి. ఆందోళన వద్దు, మనకి అధికారమే ముద్దు. 5 సంవత్సరాలుగా అధికార వైసీపీ ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, అధికార వైసీపీ ప్రజల్లో విధ్వంసం పాలన కొనసాగిస్తున్న నేపథ్యంలో అది పోవాలి, మనకి అధికారం కావాలి, ప్రజలకు అభివృద్ధి జరగాలి, రాష్ట్రం అభివృద్ధి జరగాలి. కాబట్టి టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుని ముందుకు పోతున్నాము. ఈ పొత్తు ముందుకు పోయేది దేనికోసం? రాష్ట్రాభివృద్ధి కోసమే, మన సొంత ప్రయోజనాల కోసం కాదు. విధ్వంసపు రాజకీయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలంటే ఈ పొత్తును అందరూ అర్థం చేసుకోండి, స్వాగతించండి. అసంతృప్తులకి తగిన సమయంలో తగిన న్యాయం జరుగుతుందంటూ ఆ పార్టీకి సంబంధించిన నాయకులకు కొంత సర్ది చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ ఇట్లా కొన్ని చోట్ల ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. చూద్దాం, ఇక రెండో జాబితా వస్తుంది అతి త్వరలోనే, అప్పుడు ఎలా ఉంటుంది, దాని తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి మళ్ళొకసారి మనం మాట్లాడుకుందాం. Thank you very much.